లీడ్స్లో జరిగిన తొలి టెస్టులో భారత్ ఓటమి చవిచూసిన సంగతి తెలిసిందే. బౌలింగ్ వైఫల్యం కారణంగా ఇంగ్లాండ్ భారీ లక్ష్యాన్ని ఛేదించి సిరీస్లో ఆధిక్యం సాధించింది. జూలై 2న బర్మింగ్హామ్లో జరిగే రెండో టెస్టులో టీమిండియా కఠిన సవాళ్లను ఎదుర్కోనుంది. ఈ మ్యాచ్లో గెలవడం గిల్ సేనకు కీలకం. అయితే స్టార్ పేసర్ jasprit bumrah ఈ టెస్టుకు దూరమయ్యే అవకాశం ఉందని తెలుస్తోంది. బుమ్రా గత కొన్నేళ్లుగా ఫిట్నెస్ సమస్యలతో సతమతమవుతున్నాడు. దీంతో 5 టెస్టుల సిరీస్లో అతడిపై ఒత్తిడి తగ్గించేందుకు టీమ్ మేనేజ్మెంట్ కేవలం 3 మ్యాచ్లు మాత్రమే ఆడించాలని నిర్ణయించింది. ఈ క్రమంలో ఎడ్జ్ బాస్టన్లో జరిగే రెండో టెస్టులో బుమ్రాకు విశ్రాంతి ఇవ్వనున్నట్లు సమాచారం. అతడి స్థానంలో యువ పేసర్ అర్షదీప్ సింగ్కు అవకాశం దక్కుతుంది. అర్షదీప్ ఇంకా టెస్టు అరంగేట్రం చేయలేదు. కానీ టీ20లో అతడికి మంచి రికార్డు ఉంది. తొలి టెస్టులో బుమ్రా 43.4 ఓవర్లలో 5 వికెట్లు తీసుకున్నాడు. కానీ ఇతర బౌలర్లు సిరాజ్, ప్రసిద్ధ కృష్ణ, శార్దూల్ నుంచి సరైన సహకారం లభించలేదు. సిరాజ్ 41 ఓవర్లలో 2 వికెట్లు, ప్రసిద్ధ 35 ఓవర్లలో 5 వికెట్లు తీశారు. బుమ్రా లేకుండా రెండో టెస్టులో భారత బౌలింగ్ యూనిట్ మరింత ఒత్తిడిని ఎదుర్కోనుంది. ఈ పరిస్థితుల్లో సమాచారం ఆధారంగా రెండవ టెస్టు మ్యాచ్కు jasprit bumrah ఆడకపోవడం భారత జట్టుకు పెద్ద ఎదురుదెబ్బగా ఉంటుందని చెప్పవచ్చు. అర్షదీప్ సింగ్కు టెస్టు అరంగేట్రం అవకాశం ఉన్నప్పటికీ అతడికి అనుభవలేమి బౌలింగ్ యూనిట్పై ఒత్తిడిని మరింత పెంచుతుంది. బర్మింగ్హామ్లో జరిగే ఈ కీలక మ్యాచ్లో గిల్ సేన ఎలాంటి వ్యూహంతో బరిలోకి దిగుతుందనేది ఆసక్తికరంగా ఉంది.